హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము మేము బాగానే ఉన్నాము. మా వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకైతే అర్థమైద్ది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే బాగుంటుంది, చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుందండి వీడియోను. వీడియోకి అయితే వచ్చేద్దాం మనం. మేమైతే నాటుకొచ్చాము. అందరం వచ్చి నా నారు పీకేస్తామండి. నారు పీకిన తర్వాత అటు సగం అటు సగం నాటైతే వేస్తాం మేము. నాటు వేసిన తర్వాత అన్నం టయానికైతే అన్నం తింటున్నాము చూడండి. పిల్లలేమో స్కూల్కి వెళ్తారు, యూనిఫామ్ వేసుకుంటారు. మేమైతేనేమో నాటుకొచ్చి యూనిఫామ్ వేసుకుని అలా కూర్చొని అయితే అన్నం తింటాము. చూస్తున్నారు కదా, చూడండి ఎవరి కాళ్ళు వచ్చి బిజీ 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 బిజీగా అయితే అన్నాలు అయితే తినేస్తున్నారు. చూస్తూ ఉండండి, వీడియో అలాగే కంటిన్యూ అవుతుంది, లాస్ట్ వరకు చూసేయండి. అన్నం తిన్న తర్వాత ఏమో మళ్ళీ అయితే పట్టుకున్నామండి మునాలు. నాటైతే మళ్ళీ వేస్తున్నాము. రైతుకైతే ఎంకరేజ్ చేయండి, రైతు ఎంకరేజ్ చేస్తేనే బాగుంటుంది. కొంతమంది అయితే లైక్ చేస్తున్నారు, తీసేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, తీసేస్తున్నారు. తీసేసినా బాధ లేదండి, ఎవరు ఎవరు ఉంచాలో వాళ్ళే ఉంచుతారు, ఎవరు తీసేయాలో వాళ్ళే తీసేస్తారు కదా. సరే, రైతు కంటే ఎంకరేజ్ చేస్తేనే బాగుంటుంది. మా అసమంటోళ్ళు కష్టపడితేనే నాలుగు రూపాయలు వస్తాయండి. కష్టపడకపోతే ఒక ముద్ద కూడా ఉండదు. మూడు పూట్ల అన్నం తింటాను కూడా ఒక రూపాయి కూడా ఉండదు కదా. రోజు అలా పనికి వస్తున్నారు, వస్తాము. ఎవరి పని వాళ్ళు చేసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ ఇంటి పని కంప్లీట్ చేసి అన్నం తినేసరికి ఏమో పది అయిద్దండి టైం. రైతు అంటే బాయ్ మరి.